మున్సిపల్ చైర్మన్ ఎన్నిక నిన్న 19వ తారీఖు జరగాల్సిన ఎన్నిక మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళ దాష్టీకం వల్ల, వాళ్ళ దౌర్జన్యాల వల్ల మెజారిటీ ఉండి కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్ గెలవాల్సి ఉండి కూడా మరి వారి యొక్క గొడవల వలన వారికి మెజారిటీ లేదు కాబట్టి దీన్ని వాయిదా వేసి ఆ సమయంలో మళ్ళీ గౌరవ కౌన్సిల్ సభ్యుల్ని లోపరుచుకోవాలి, బెదిరించాలి, మెజారిటీ వచ్చిన తర్వాత ఎలక్షన్ పెట్టాలనే ఉద్దేశంతోనే నిన్న వాళ్ళు తెలుగుదేశం పార్టీ వారు కుయుక్తులతోని కుట్రలు పన్ని నిన్న ఎన్నిక వాయిదా వేయడం జరిగింది. ఇవాళ మరి 20వ తారీఖు ఈరోజు ఎన్నికకి మళ్ళీ పిలిపించారు. ఇవాళ తిరువూరు నగర పంచాయతీలో మొత్తం 20 మంది కౌన్సిలర్స్ ఉంటే 17 మంది కౌన్సిలర్స్ ఫ్యాన్ గుర్తు మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వాళ్ళంతా కూడా గెలిచారు. ఇవాళ సుమారుగా 4 సంవత్సరాల పాటు వాళ్ళు కౌన్సిలర్స్ మొత్తం కూడా యునైటెడ్ గా ఉన్నారు. వాళ్ళకుంది కేవలం ముగ్గురు కౌన్సిలర్స్ మాత్రమే. ఈ రోజున మాకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మోదుగు ప్రసాద్ ఆయన్ని చైర్మన్ చేయడం కోసం మా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ స్థానిక సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు నల్లగట్ల స్వామిదాస్ గారి నేతృత్వంలో మరి ఉన్న చైర్మన్ కస్తూరిబాయిని మరి రాజీనామా చేయించడం, ఈ నేపథ్యంలో వచ్చిన ఎన్నికల్లో మరి క్లియర్ మెజారిటీ 17 మంది కౌన్సిలర్స్ మాకుంటే కేవలం వాళ్ళకి ముగ్గురే ఉన్నారు. మరి ఎమ్మెల్యే ఓటు ఉంటే 4. మరి ఏ విధంగా వీళ్ళు మున్సిపల్ చైర్మన్ ఎన్నికని మరి గెలవాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. ఇది ఎస్సీ రిజర్వ్డ్ సీటు. కనీసం వాళ్ళకు ఒక్క సైకిల్ గుర్తు మీద గెలిచిన ఎస్సీ కౌన్సిలర్ లేరు. అసలు అభ్యర్థే లేకుండా చైర్మన్ గా మరి చైర్మన్ ఎన్నికల్లో పాల్గొనాలనుకోవడం నిజంగా ఇది ఎంత అనైతికం, ఇది ఎంత అప్రజాస్వామికమో ప్రజలు మొత్తం కూడా అర్థం చేసుకోవాలి. నిన్న ఎన్నిక జరగనీయలేదు, ఇవాళ కూడా ఎన్నిక జరగనీయలేదు. ఇప్పటివరకు నలుగురు కౌన్సిలర్స్ ని పశువుల్లో సంతలో పశువులు కొన్నట్టుగా ఇవాళ 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు ఇస్తానని చెప్పి కొంటమే కాకుండా వాళ్ళ ఇళ్లలో దౌర్జన్యం చేయడం, రౌడీ షీట్లు పెడతానంటాం, లేదంటే తప్పుడు కేసులు పెడతానంటాం, లేదంటే ఆస్తులు లాక్కుంటానంటాం. ఈయన కొలికపూడి శ్రీనివాస్ అనే వ్యక్తి ఈయన తిరువూరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా కావడమే ఈ తిరువూరు నియోజకవర్గం దురదృష్టం అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఈయన కొలికపూడి శ్రీనివాస్ కాదు, కిరికిరి శ్రీనివాస్. ఈయన చదువుకున్నాడనే కానీ నిజంగా అసలు 17 మంది కౌన్సిలర్స్ ఉన్న దగ్గర ముగ్గురు కౌన్సిలర్స్ పెట్టుకొని అసలు చైర్మన్ ఎన్నిక జరపనీయకుండా తెలుగుదేశం పార్టీ గెలవాలని కోరుకోవడం అంటేనే ఇతని యొక్క చదువు, ఇతని యొక్క విజ్ఞత, ఇతనికి రాజ్యాంగం పట్ల ఉన్న మరి గౌరవం ఇవన్నీ కూడా మనకు అర్థమవుతా ఉంది. ఇవాళ చూస్తే ఇవాళ మేము ఇక్కడికి వచ్చాం. వచ్చేసరికి స్వామిదాస్ గారి ఇంటి మీద, అంటే ఇక్కడ పార్టీ కార్యాలయం ఇది, ఈ దేవాలయం లాంటి పార్టీ కార్యాలయం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చెబుతా ఉన్నారు, గన్నవరంలో పార్టీ కార్యాలయం మీద మా పార్టీ కార్యాలయం మీద పోయారు అని చెప్పి 80 మంది మీద కేసు కట్టారు. అలానే తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద పోయారు తాడేపల్లిలో అని చెప్పి అక్కడ కొంతమంది మీద కేసులు కట్టారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ స్వయంగా ఎమ్మెల్యేనే ఒక 400-500 మందిని పెయిడ్ వర్కర్స్ తీసుకొని వాళ్ళ కార్యకర్తలను తీసుకొని మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీదకి రావడం ఎంతవరకు సబబు? ఇక్కడ నామమాత్రం సెక్యూరిటీ, కేవలం ఒక సీఐ గారు, ఒక ఇద్దరు ముగ్గురు ఎస్ఐలు మాత్రమే ఉన్నారు.
నల్లగట్ల స్వామిదాస్ గారు గౌరవ కౌన్సిల్ సభ్యులతో పాటు ఉంటే వారి సతీమణి జడ్పీ చైర్మన్గా పనిచేశారు ఉమ్మడి కృష్ణా జిల్లాలో. మరి వారు ఇంట్లో ఉండగా ఒక భయానకమైన వాతావరణం సృష్టించి ఇక్కడ ఉన్న ఒకరిద్దరు కౌన్సిలర్స్ కస్తూరి మంజుల గారు ఇక్కడ ఉంటే ఆవిడకు ఆరోగ్యం బాగాలేదు, ఇంటి దగ్గర బెదిరిస్తున్నారని చెప్పి ఇక్కడ మరి పార్టీ సమన్వయకర్త గారి ఇంటికి రావడం జరిగింది. ఆవిడ్ని బెదిరించి ఇప్పుడు తీసుకువెళ్లాలని చెప్పి ఇంటి మీద పడి గేట్లు తన్ని ఇక్కడ తలుపులు బద్దలు కొట్టైనా సరే ఈ మంజుల గారిని బలవంతంగా తీసుకెళ్లాలని చెప్పి ఎమ్మెల్యే ఆధ్వర్యంలో మరి పార్టీ కార్యాలయం మీద రావడం ఎంతవరకు సబబు? తప్పనిసరిగా ప్రజాస్వామ్యయుతంగా మేము అంతా కూడా చూస్తా ఉన్నాం. తప్పనిసరిగా వాళ్ళ మీద రిపోర్ట్ చేస్తాం. ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, మాకు ఇప్పటికీ కూడా ఏది వాళ్ళకి 7 కౌన్సిలర్ మద్దతున్న మిగతా 13 మంది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతున్నారు. వీళ్ళందరూ కూడా ఒకటే ప్రమాణం చేస్తా ఉన్నారు, మాకు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ భిక్ష పెట్టారు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కష్టకాలంలో ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉంది. మేము తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మోదుగు ప్రసాద్ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదాలతో, స్వామిదాస్ గారి ఆశీర్వాదాలతో చైర్మన్ గా నిలబడుతున్నారో, మా ప్రాణం పోయినా లక్షల డబ్బులైనా సరే తృణప్రాయంగా మేము త్యజించి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తామని చెప్పి ఇవాళ అందరూ కూడా గట్టిగా చెప్తున్నారు. ఇక్కడ నిజంగా తిరువూరులో ఒక దురదృష్టకరమైన వాతావరణం. పాపం జిల్లా అధ్యక్షుడు దేవినేని అవినాష్ గారు, అలానే ఎమ్మెల్సీ అరుణ్ గారు, స్వామిదాస్ గారు వస్తూ ఉంటే ఇక్కడ రేపూడి దగ్గర అక్కడ ఆపి అక్కడ కార్లు ధ్వంసం చేసి వాళ్ళని రానివ్వకుండా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలే పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు సబబు అని చెప్పి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము అడుగుతా ఉన్నాం. తప్పనిసరిగా ధర్మం గెలుస్తుంది, న్యాయం గెలుస్తుంది. ఎప్పుడు ఎన్నిక పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నగర పంచాయతీ మీద, తిరువూరు నగర పంచాయతీ మీద జెండా ఎగరేస్తుందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం.
తిరువూరు నగర పంచాయత్ చైర్పర్సన్ ఎన్నికల కోసం మనం అందరం సిద్ధమయ్యాము. కాకపోతే 19వ తారీఖున కోరం అందనందువల్ల మనం 20వ తారీఖుకి వాయిదా వేయడం జరిగింది. కాకపోతే ఈ రోజు కూడా కోరం అనేది మీట్ అవ్వని కారణంగా ఇక ఈ ఎన్నికలను ముగించడం జరుగుతుందండి. ఇకపైన వాయిదా అనేది ఉండదు. సో తదుపరి చర్యల కోసం రాష్ట్ర ఎన్నికల కమిషన్కి నివేదిక సమర్పించడం జరిగినది. సో నెక్స్ట్ ఏం చేయాలి అనేది మనకి స్టేట్ ఎలక్షన్ కమిషన్ నిర్దేశిస్తుంది.